Andhra Pradesh రాష్ట్రంలో TDP కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి పాలనను పరుగులు పెట్టించే ప్రయత్నం చేస్తుంది. అంతేకాదు, ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంపైనా కూడా TDP కూటమి ప్రభుత్వం ఫోకస్ చేస్తుంది. ఇప్పటికే ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేసి మెగా డిఎస్సీ కోసం కసరత్తు ప్రారంభించిన కూటమి ప్రభుత్వం పింఛన్ల పంపిణీ, అన్న క్యాంటీన్ల ఏర్పాట్లు తదితర హామీలను నెరవేర్చే పనిలో ఉంది. ఇక తాజాగా మరో హామీకి సంబంధించి చంద్రబాబు సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు మరో పథకానికి సంబంధించి కీలక ఆదేశాలను కూడా జారీ చేసింది. దీంతో ఏపీలోని విద్యార్థులకు శుభవార్త చెప్పినట్లయింది. గతంలో వైసీపీ హయాంలో ఇచ్చిన అమ్మఒడి పథకాన్ని పేరు మార్చి తల్లికి వందనం పేరుతో విద్యార్థుల కోసం అందించాలని భావించిన చంద్రబాబు సర్కార్ తల్లికి వందనం స్టూడెంట్ కిట్ కు సంబంధించిన క్లారిటీ ఇచ్చింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ ఉత్తర్వులు జారీ చేశారు. ఒకటవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులకు తల్లికి వందనం పేరుతో ఏడాదికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందించాలని TDP కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. అయితే తల్లికి వందనం స్టూడెంట్ కిట్ ప్రయోజనాలు పొందడానికి కొన్ని గుర్తింపు కార్డులను తప్పనిసరి చేస్తూ తాజాగా వెలువరించిన ఉత్తర్వులలో పేర్కొంది. తల్లికి వందనం స్టూడెంట్ కిట్ పథకాలకు సంబంధించి డబ్బుల కోసం లబ్ధిదారులు తప్పనిసరిగా ఆధార్ కలిగి ఉండాలని ప్రభుత్వం పేర్కొంది. ఒకవేళ ఎవరికైనా Adhaar Card లేకపోతే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని కూడా సూచించింది. విద్యాశాఖ ద్వారా ఆధార్ నమోదు చేసుకునేందుకు అవకాశం కల్పించాలని పేర్కొంది. అయితే ఆధార్ వచ్చే వరకు పది రకాల పత్రాలను పరిగణనలోకి తీసుకుంటామని ప్రభుత్వం పేర్కొంది. ఆధార్ వచ్చే వరకు ఓటర్ గుర్తింపు కార్డు, రేషన్ కార్డు, బ్యాంకు లేదా postal passbook, driving licence, passport, ఉపాధి పథకం కార్డు, కిసాన్ పాస్బుక్, ఆ వ్యక్తిని ధృవీకరిస్తూ గెజిటెడ్ అధికారి సంతకం చేసిన పత్రం, తహసీల్దార్ ఇచ్చే పత్రం, ఇలా పలు డాక్యుమెంట్లను అనుమతిస్తామని పేర్కొంది. తల్లికి వందనం పథకంలో భాగంగా దారిద్ర్య రేఖకు దిగువన ఉండే స్కూళ్లకు పిల్లల్ని పంపించే తల్లులు లేదా సంరక్షకులకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తారు. అయితే ఈ సహాయం పొందాలంటే విద్యార్థులకు డెబ్బై ఐదు శాతం హాజరు తప్పనిసరిగా ఉండాలని ప్రభుత్వం ఉత్తర్వులలో పేర్కొంది. ఇక స్టూడెంట్ కిట్ కింద ప్రభుత్వం ఎయిడెడ్ స్కూల్లో చదివే విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, బ్యాగ్, నోట్ పుస్తకాలు, వర్క్ బుక్లు, ఇంగ్లీష్ డిక్షనరీ, మూడు జతల యూనిఫామ్, బెల్ట్, ఒక జత బూట్లు, రెండు జతల సాక్సులు అందజేస్తున్నట్లు పేర్కొంది.